ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబుతో భాజపా రాష్ట్ర అధ్యక్షుడు హరిబాబు, భాజపా రాష్ట్ర వ్యవహారాల బాధ్యుడు సిద్ధార్థనాథ్ సింగ్ భేటీ అయ్యారు. రాష్ట్ర అభివృద్ధి, ఇతర అంశాలపై ముఖ్యమంత్రితో చర్చించామని భాజపా నేతలు వివరించారు. కేంద్ర ప్రభుత్వంపై తెదేపా నేతలు అసంతృప్తితో ఉన్నారు అనడం వాస్తవం కాదని, రెండు పార్టీల మధ్య దూరం లేదని తెలిపారు.
Both the central and the state are working towards the mutual goal of development of Andhra Pradesh. It was a courtesy and a very fruitful, whatever short time, but it was a fruitful discussion. There is absolute clarity that the center is doing whatever best they can. The state is also delivering in the best manner. We joined, it's been just 2 years, it's a new state. We need to do more, and that is a commitment and goal of both the alliance partners.
విజయవాడలో కృష్ణా పుష్కరాల నిర్వహణకు సంబంధించి ఏదైతే రోడ్డు విస్తరణ కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో కొన్ని దేవాలయాల పట్ల ప్రభుత్వం తీసుకున్న చర్యలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం. ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా దేవాలయాలను తీసివేయడం జరగదు, ఏదైనా రోడ్డుకు అడ్డం ఉన్నా సరే ప్రభుత్వ ధనంతోనే ఆ దేవాలయాలను మరింతగా అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిచ్చారు.